అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం విద్యుత్ మున్సిపల్ అధికారులతో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు సమీక్షా సమావేశం నిర్వహించారు. త్రాగునీరు, విద్యుత్ సమస్యలు తలెత్తకుండా అధికారులకు సూచనలు చేశారు. రైతులకు విద్యుత్ కనెక్షన్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని విద్యుత్ అధికారులకు సూచించారు. రాయదుర్గంలో అవసరమైన ట్రాన్స్ఫార్మర్స్, విద్యుత్ తీగలపై ప్రతిపాదనలు తయారు చేసి ఇవ్వాలన్నారు. టిడ్కో ఇళ్ల దగ్గర కొత్త సబ్స్టేషన్ ఏర్పాటు చేసి కృషి చేస్తామని అన్నారు. రాయదుర్గంలో విద్యుత్ కోతల సమస్య తలెత్తకుండా చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
రాయదుర్గం పట్టణ ప్రజలకు అందిస్తున్న తాగునీటి సరఫరాలో ఎదురవుతున్న ఇబ్బందులపైన మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారులతో ఈరోజు సమీక్ష చేశాం. ఎక్కడ సమస్యలు ఉన్నాయి, సాంకేతికంగా ఎక్కడ అవరోధాలు ఏర్పడుతున్నాయో ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి వాటికి పరిష్కార మార్గాలను చూపెట్టాం. ప్రధానంగా రాయదుర్గం నుంచి కనేకల్ వరకు ఇరవై ఏడు కిలోమీటర్ల పాటు ఒకే లైను ఉండడం వల్ల మధ్యలో ఇబ్బందులు వస్తున్నాయని చెప్పారు. దారి మధ్యలో వీరాపురం సబ్స్టేషన్ ఉంది. ఆ సబ్స్టేషన్కు అనుసంధానం చేస్తే ఆ లైన్లు సగం సమస్య తీరుతుందని చెప్పారు. అట్లా చేసుకోమని చెప్పాం. విద్యుత్ శాఖ డిఈ గారు కూడా వచ్చారు. వీళ్ళందరితో కలిసి ఈ సాంకేతికంగా ఎదురవుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా చర్చించాం. అట్లాగే రైతులకు కరెంటు కనెక్షన్లు ఇచ్చే విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అధికారులను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాయదుర్గం ప్రాంతం వెనుక